అభివృద్ధి, సంక్షేమం జోడు గుర్రాలుగా పరిగెత్తాలంటే తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అదే లక్ష్యం కోసం మిషన్ 150 ప్లస్ కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వానికి సరికొత్త ప్రణాళిక అంటూ గెలుపు ధీమాతో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. నాయకుడు ఆదర్శభావంతో ప్రజలకు అందుబాటులో ఉండాలనే సిద్ధాంతమే నేటి మిషన్ 150 ప్లస్ మూల సూత్రమని తెలుగుదేశం నేతలంటున్నారు.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే
పెద్ద కొడుకు కోసం పింఛన్దారులు,
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
పెద్దన్న వచ్చాడని మహిళలు, యువత, అన్నదాతలు,
వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నంబర్ 1 సారథి వచ్చాడని డ్రైవర్లు,
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ఇలా అన్ని వర్గాలు కలిసికట్టుగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించే దిశగా ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేశారు చంద్రబాబు. 150 ప్లస్ ఎట్ చంద్రకాంతి నినాదంతో రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వానికి సరికొత్త ప్రణాళిక అంటూ లక్ష్యాన్ని నిర్దేశించారు.
నీకే మద్దతు పలికింది.
నవ్యాంధ్ర చరిత్రకు సరికొత్త అధ్యాయం మొదలు కానుందనే ప్రచారం పర్వంతో సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ తెదేపా విజయభేరి మోగించేలా కార్యాచరణ రూపొందించారు చంద్రబాబు. 2019 ఎన్నికల అభ్యర్థుల తొలి జాబితా విడుదల సందర్భంగానే విజయస్వరాన్ని వినిపించారు. కుల మతాలకతీతంగా పరిపాలన అందిస్తున్నామనే నమ్మకం ఆయనది. ఆ విశ్వాసంతోనే సార్వత్రిక ఎన్నికలకు మిషన్ 150 ప్లస్ తో నాంది పలికారు.
మొదటి విడతగా 126 పేర్లు రిలీజ్ చేస్తున్నాను.
మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 150కి పైగా సీట్లు కైవసం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న చంద్రబాబు పార్టీ శ్రేణులకు ఆ దిశగా నిర్దేశం చేశారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ల వరకు మిషన్ 150 ప్లస్ ఆవశ్యకత వివరించారు. 20 ఏళ్లలో చూడని అభివృద్ధి ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిందన్న విషయాన్ని అందరికీ వివరించాలని, విభజన సమస్యలు పరిష్కరించుకుంటూనే అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు చెప్పారు.
ముఖ్యమంత్రి మిషన్ 150 ప్లస్ కు అనుగుణంగానే పార్టీ శ్రేణులు సన్నద్ధమవుతున్నాయి. రాష్ట్రంలో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు ప్రజా సంక్షేమ పథకాల అమలుతో పాటు రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణమే ప్రధాన ఎజెండాగా ఐదేళ్లలో చంద్రబాబు ప్రభుత్వం ఏం సాధించిందో అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. 54 లక్షల మందికి పింఛన్ల రూపేణా 2000 చొప్పున ఏడాదికి 13,340 కోట్లు పంపిణీ చేస్తుండడం, పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు 80,000 కోట్లతో చేపట్టిన 30 లక్షల ఇళ్ల నిర్మాణాలు, చంద్రన్న బీమా బడ్జెట్ 2.5 రెట్లు పెంపు వంటి అంశాలన్నీ బలంగా ప్రజల్లోకి తీసుకుని వెళుతున్నారు.
ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ రోజు నా పాదయాత్రలో చెప్పాను. నేను చెప్పింది మీరు ఒకసారి చూస్తే మీ పిల్లలు కూడా సరిగా చూసుకోవడం లేదు, మీ కష్టాలు నాకు అర్థమైనాయి, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా, మీకు పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 200 రూపాయలు 2000 రూపాయలుగా చేసి 10 రెట్లు పెంచాం. వృద్ధులందరికీ, తల్లులకు తండ్రులకు ఒక పెద్ద కొడుకుగా ఉండాలని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను.
పెద్దన్నగా ఆడపడుచులకు భరోసానిస్తున్న చంద్రబాబు ప్రతిష్టాత్మక పసుపు కుంకుమ కార్యక్రమం కింద డ్వాక్రా మహిళలకు తొలి దశలో 8,604 కోట్లు, రెండో దశలో 9,341 కోట్ల చెక్కులు పంపిణీ చేశారు.
ఈరోజు 1 లక్ష 1 కోటి మంది చెల్లెమ్మలున్నారు. నేను వారి కోసం పసుపు కుంకుమ పెట్టాను, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాను. ఈరోజు మీరు చూస్తే 2 విడతలుగా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున పసుపు కుంకుమ ఇచ్చిన ఏకైక అన్నయ్యగా నేను మిగిలిపోతానని మరొకసారి తెలియజేస్తున్నా. దీనికి లిమిటేషన్ లేదు, ఒకసారి కాదు, భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అన్నిసార్లు మా చెల్లెమ్మలకి ఆశీర్వాదాలు పసుపు కుంకుమ ద్వారా పంపిస్తాను. నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. 1 కోటి మంది చెల్లెమ్మలుండి ఏకైక అన్నయ్యగా నేను మిగిలిపోతానని మరొకసారి తెలియజేస్తున్నా.
రైతులకు 1.5 లక్షల రూపాయల మేర రుణమాఫీతో పాటు అన్నదాత సుఖీభవ కింద ఏటా చిన్న సన్నకారు రైతులకు 15,000, పెద్ద రైతులకు 10,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తున్నారు. అన్నా క్యాంటీన్లు, ముఖ్యమంత్రి యువనేస్తం, బడికొస్తా తదితర పథకాల ద్వారా లక్షలాది మంది లబ్ధి పొందారు.
ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాదన్నారు. మీకు సాధ్యం కాదు కానీ నాకు సాధ్యం అవుతుంది. నాకు పరిపాలన తెలిసిన వ్యక్తిని సంపాదిస్తా, మా రైతులకు ఇస్తానని 24,500 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ అన్నదాత సుఖీభవ. కేంద్రం 6,000 ఇస్తే 2 హెక్టార్లుంటే 9,000 ఇచ్చాను. 2 హెక్టార్లు పైనుంటే ఇవ్వనంటే కాదు నేను ఇస్తానని 10,000 రూపాయలు ఇచ్చాను. తమ్ముళ్ళు ఎవరు గొప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లడం ద్వారా ఎన్నికల్లో 150 పైచిలుకు స్థానాలు సాధ్యమన్నది తెలుగుదేశం పార్టీ ధీమా.